ఇంకా బిగ్ బాస్ అయితే ఈ సీజన్ అయితే సూపర్గా ఉందండి. శనివారం ఎపిసోడ్ అయితే నాకు చాలా బాగా నచ్చిందనమాట. అందులో దమ్ము శ్రీజ ఉంది కదా, అన్నిట్లోకి వేలు పెడుతూ ఉంటుందన్నమాట. ఊరికూరిని ఏదో ఒకటి మాట్లాడడము, సార్ దగ్గర తిట్లు తినడము చూస్తూ చూస్తూ ఉంటాడనమాట. ప్రతిదానికి ఏమన్నా డౌట్స్ ఉన్నాయంటే అందరికన్నా ముందు చేయి ఎత్తేది ఎవరంటే దమ్ము శ్రీజ. ఏంటమ్మా ఊరికనే చేయి ఎత్తుతున్నావు అని అంటే, అది కాదు సార్ ఇది కాదు సార్ అని చెప్పి అంటే అప్పుడు నాకు సార్ అయితే సూపర్గా కౌంటర్ ఇస్తాడనమాట. శ్రీజ ప్రతిదానికి నువ్వు తు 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 అని చెప్పి నేనున్నాను అని చెప్పేసి పైకి లేస్తున్నావు అని చెప్పేసి అనడంతో ఒక్కసారిగా ఆడున్న ఆడియన్స్ కూడా క్లాప్స్ కొడతారనమాట. అంటే శ్రీజకి ప్రతి దాంతో వేలు పెట్టే గుణం ఉంది అని చెప్పేసి నాకు సారు చెప్పకనే చెప్తాడనమాట. అక్కడున్న ఆడియన్స్ కూడా క్లాప్స్ కొట్టడంతో అయితే భలే నవ్వొస్తుందండి. ఇంకా అక్కడ ఉండే వాళ్ళు కూడా చూస్తూ ఉంటారనమాట. ఇంకా అప్పటి నుంచి శ్రీజ కొంచెం మాట్లాడడం అయితే తగ్గిస్తుంది అనమాట. ప్రతి ఒక్కరికి నాకు సారు వార్నింగ్ ఇచ్చాడు, అలానే మెచ్చుకున్నాడు కూడా. తప్పు చేసిన వాళ్ళని తప్పు అన్నాడు, కరెక్ట్ చేసిన వాళ్ళని కరెక్ట్ అన్నాడు. ఈ కామనర్స్గా వీళ్ళు వచ్చారు చూసారా, కామనర్స్ వచ్చారు కదా, వీళ్ళు ఏదో పెద్ద సెలబ్రిటీస్ కన్నా కూడా ఎక్కువ ఓవర్ యాక్షను ఇవన్నీ కూడా చేస్తున్నారనమాట. సెలబ్రిటీసే కొంచెం బెటర్ అనిపిస్తూ ఉంది. ఈ కామనర్స్ ఏంటంటే కాళ్ళ మీద కాళ్ళు వేసుకోవడం, కూర్చోవడం కూడా పెద్ద బిల్డప్గా కూర్చోవడము. ఈ సెలబ్రిటీస్ ఉన్నారు వీళ్ళు జనరల్గా కామన్గా ఉన్నారనమాట. ఈ వీళ్ళతో పోల్చుకుంటే వీళ్ళు చాలా వరకు అడ్జస్ట్మెంట్ అవుతున్నారు, వీళ్ళు మటుకు ఎగిరెగిరి పడుతున్నారు. ఇప్పటి నుంచి రోల్ రివర్స్ అని కదా, అంటే ఓనర్స్ వచ్చేటప్పుడు టెనెంట్స్, టెనెంట్స్ వచ్చేటప్పటికి ఓనర్స్. ఇప్పటి నుంచి వీళ్ళు చూపించిన నరకం అంతా కూడా ఇప్పుడు వీళ్ళు చూపిస్తారనమాట. చాలా అంటే చాలా బాగుందండి షో. మీకు ఎలా అనిపించిందో లైక్ చేయండి. మీకు నచ్చే వాళ్ళు ఎవరు బిగ్ బాస్లో, నచ్చని వాళ్ళు ఎవరో కూడా కామెంట్ చేయండి.